నాగర్ కర్నూలు సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన ఓ వ్యాఖ్య ఇప్పుడు రాష్ట్ర రాజకీయ వర్గాల్లో భారీ చర్చకు దారితీస్తోంది. పదేళ్ల వరకు నేనే ముఖ్యమంత్రిగా ఉంటా అన్న రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై కాంగ్రెస్ సీనియర్ నేత ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ఘాటుగా స్పందించారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటీవల నాగర్ కర్నూలు జిల్లాలో నిర్వహించిన ఓ బహిరంగ సభలో మాట్లాడుతూ పాలమూరు బిడ్డనైన తాను పదేళ్ల వరకు సీఎంగా ఉంటాను అంటూ బహిరంగంగా కామెంట్స్ చేశారు. ఈ వ్యాఖ్యలపై కాంగ్రెస్ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి స్పందించారు. ఈ మేరకు ఆయన ఓ ట్వీట్ చేశారు. రాబోయే పదేళ్లు నేనే ముఖ్యమంత్రి అని రేవంత్ రెడ్డి గారు ప్రకటించడంతో కాంగ్రెస్ పార్టీ విధానాలకు వ్యతిరేకం. జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్ లో అధిష్టానం ఆదేశాల మేరకు ప్రజాస్వామ్యబద్ధంగా ముఖ్యమంత్రి ఎన్నిక ఉంటుంది. తెలంగాణ కాంగ్రెస్ ను వ్యక్తిగత సామ్రాజ్యంగా మార్చుకునే ప్రయత్నాలను నికార్సైన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు సహించరు అంటూ ఆయన ట్వీట్ చేశారు. ఈ ట్వీట్ ఇప్పుడు తెలంగాణ రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీస్తోంది. రాజగోపాల్ రెడ్డి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు కాంగ్రెస్ లో అంతర్గతంగా గొడవలు బయటపెడుతున్నాయనే విశ్లేషణ రాజకీయ వర్గాల్లో కొనసాగుతుంది. రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు, దానిపై రాజగోపాల్ రెడ్డి స్పందన, ఇవన్నీ తెలంగాణ కాంగ్రెస్ లో అంతర్గతంగా కలహాలు పుట్టిస్తున్నాయనే చెప్పాలి. ఒక పక్క ప్రజల్లోకి వెళ్లి నాయకత్వాన్ని బలపరచాలనుకుంటున్న సీఎం, మరోవైపు పార్టీలో సీనియర్ నేతల అసంతృప్తి, ఇవన్నీ కలిపితే రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీలో ఏ రకమైన మలుపులు వస్తాయో వేచి చూడాలి.